రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ వరి పొలాలు అనేటి ఈ సమయంలో ఎక్కువగా వచ్చేసి పొట్ట దశలో ఉన్నాయి. అయితే ఈ వరి సాగులలో ఈ పొట్ట దశలో ఉన్నప్పుడు ఎక్కువగా వచ్చే సమస్యలు అదే దోమ సమస్యలు, అలాగే కాండం తొలుచు పురుగు సమస్యలు, వీటితో పాటే మెడ ఇరుపు తెగులు, అగ్గి తెగులు, ఇలాంటి సమస్యలు అనేవి చాలా అధికంగా వస్తూ ఉంటాయండి. అయితే వీటి యొక్క ఈ నివారణ కోసం వచ్చేసి మార్కెట్లో రకరకాల టెక్నికల్ మందులు అనేవి అందుబాటులో ఉన్నాయి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ఎకరంలో ఒక రైతన్నకు వచ్చేసి మిగిలేటే పది నుండి ఇరవై వేల రూపాయలండి. అదైనా కూడా ఒక ఎకరంలో వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి అనేది వస్తే మాత్రమే ఆ స్థాయిలో రైతన్నలకు వచ్చేసి ఆ పెట్టుబడి ఖర్చులు బోను అవి వచ్చేసి మిగులుతాయండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే రైతన్నలు వచ్చేసి ప్రాబ్లం వచ్చాకే ఆ మందులు అనేటివి స్ప్రే చేస్తున్నారు. దీనివల్ల రైతన్నలకు ఆ పెట్టుబడి ఖర్చులు అనేటివి చాలా ఎక్కువగా అవుతున్నాయండి. ఖచ్చితంగా మనం ఎప్పుడైనా కూడా ఈ వరి పొట్ట దశలో ఉన్నప్పుడు మనము ఈ మూడు రకాల టెక్నికల్ మందులు కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే అతి తక్కువ ధరలో మనము ఈ వరి సాగులలో ఈ సమయంలో వస్తున్నటువంటి అన్ని రకాల చీడపీడలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. మరి మందులు అనేటివి ఎలా వర్క్ చేస్తాయి, వీటి యొక్క ధరలు అనేటివి ఏమిటి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ వరి సాగులలో ఈ వరి పొలాలు అనేటివి పొట్ట దశలో ఉన్నప్పుడు ఒకటి వచ్చేసి దోమ సమస్య, రెండవది వచ్చేసి కాండంతొలుచు పురుగు సమస్య, మూడవది వచ్చేసి ఫంగస్ సమస్య. అంటే ఇక్కడ వచ్చేసి ఎక్కువగా ఈ అగ్గి తెగులని, ఈ మెడ ఈర్పు తెగులని మొదలైన ఈ ఫంగస్ సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. అయితే వాటి యొక్క నివారణ కోసం వచ్చేసి ఈ మూడు రకాల మందులు అనేటివి చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయండి. మరి ఈ మందులు కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి గ్రోమోర్ వాళ్ళది మార్వెక్స్ అండి. ఇందులో వచ్చేసి ఎమెక్టిన్ బెంజోయేట్ రెండు పాయింట్ రెండు శాతము మరియు పెర్మెత్రిన్ పదిహేను పాయింట్ మూడు శాతం ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక మూడు వందల ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఆరు వందల ఎంఎల్కు ఎంఆర్పి రేట్ వచ్చేసి పదమూడు వందల అరవై ఐదు రూపాయలుగా ఉందండి. కానీ ఇది వచ్చేసి మనకు మార్కెట్లో ఏడు వందల నుంచి వెళ్ళి తొమ్మిది వందల రూపాయల మధ్యలోనే ఇది మనకు దొరుకుతుందండి. దీన్ని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ కాండం తొలుచు పురుగును మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా ఇది పనిచేస్తూ ఉంటుంది. దీంతో పాటు ఇచ్బాన్ వాళ్ళది కాలం అండి. ఇందులో వచ్చేసి డైనెటిప్యూరాన్ ఇరవై శాతం అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. ఇది వచ్చేసి వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల దోమజాతులను ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక వంద గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటే వచ్చేసి క్రిస్రాజ్ వాళ్ళ ట్రిక్ అండి. ఇందులో వచ్చేసి ట్రై సైక్లాజోల్ డెబ్బై శాతం డబ్ల్యూపీ అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నూట ఇరవై గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నూట ఇరవై గ్రాములకు ఎంఆర్పి రేట్ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలుగా ఉంది. కానీ ఇది వచ్చేసి మార్కెట్లో వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల యాభై రూపాయలకే ఇది రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి వరి సాగులలో వస్తున్నటువంటి ఆకుమచ్చ, అలాగే అగ్గి తెగులు, ఈ మెడ ఇరుపు తెగులు అనేది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. ఇది ఎక్కువగా వచ్చేసి మెడ ఇరుపు తెగులు, అగ్గి తెగులు అనేది సమర్థవంతంగా నివారణ చేస్తుంది. ఈ కాలం అనేదేమో అన్ని రకాల దోమజాతులను ఇది నివారణ చేస్తూ ఉంటుంది. దీనికి ఎంఆర్పి రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలుగా ఉందండి. కానీ మార్కెట్లో చూసుకున్నట్లయితే మూడు వందల నుండి నాలుగు వందల రూపాయల మధ్యలోనే ఇది రావడం జరుగుతుంది. ఈ మూడు రకాల మందులను మనం ఈ సమయంలో కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల చీడపీడలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి మీరు ఈ పొట్ట దశలో ఎలాంటి మందులు ఎంత మోతాదులో స్ప్రే చేస్తున్నారో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది.